ఒకప్పుడు ఒక ఎత్తైన ఓక్ చెట్టు మీద చిన్న పక్షి ఉండేది. ఆమె పేరు పిప్. పిప్ పాటలు పాడటం, కొమ్మల మధ్య ఎగిరిపడటం ఇష్టపడేది. కాని ఆమెకు ఇంకా పెద్ద కల ఉండేది, చందమామకి ఎగిరిపోవాలనేది. ఆమె అన్నయ్య బజ్ ఒక బలమైన, వేగవంతమైన పక్షి. అతను తరచూ పిప్ను ఆటలాడించేవాడు. అవాకావి మాట్లాడకు పిప్, అని బజ్ నవ్వుతూ అన్నాడు. ఏ పక్షి అంత ఎత్తుకు ఎగిరగలదు? కానీ పిప్ వినలేదు. ప్రతిరోజు తన రెక్కలను చప్పట్లాడిస్తూ ఎగిరే ప్రయత్నం చేసేది, ఇంకా ఎత్తుకు, ఇంకా ఎత్తుకు. చివరికి ఆమె చిన్న చిన్న ఈకలు కూడా బాధపడేంతగా. అయినా ఆగలేదు. ఆమె కాంతివంతమైన రాళ్లను సేకరించి, వాటిని నక్షత్రాలుగా ఊహించేది, చందమామ వైపు ప్రయాణంలో అవి కనిపిస్తాయని కలగనిపించేది. ఆమె ఆకులు, పచ్చిక, ముంజలను కలిపి ఒక యంత్రం కూడా తయారుచేసింది, అది ఆమె కలను నెరవేర్చుతుందని ఆశపడి. కాని ఎప్పుడూ అది ఆమె ఊహించినట్లు పని చేయలేదు. పిప్ నిరాశతో ఆగిపోయేంతలో, మళ్లీ ఆ చందమామ స్వప్నం గుర్తుకు వచ్చేది, మళ్లీ ప్రయత్నించేది, తప్పులనుంచి నేర్చుకుంటూ ముందుకు సాగేది. ఒక సాయంత్రం, పిప్ తన ఇష్టమైన కొమ్మపై కూర్చుని ఉండగా, ఒక తెలివైన గుడ్లగూబ ఆమె పక్కన కూర్చుంది. ఆ గుడ్లగూబ ఆమె పట్టుదల చూసింది. చిన్న పక్షి, ఇంత దూరమైన స్వప్నాన్ని చేరుకోవడానికి ఇంతగా ఎందుకు కష్టపడుతున్నావు? అని అడిగింది. పిప్ తన కల గురించి చెప్పింది, చందమామకి ఎగిరిపోవాలన్న స్వప్నం. గుడ్లగూబ మధురంగా నవ్వింది. నీ కల అద్భుతమైనది చిన్న పక్షి, అని మెల్లిగా వ్యంగ్యంగా అన్నది. ఇది ప్రత్యేకమవ్వటానికి కారణం, నిన్ను నీవే నమ్ముకుని, ఎవరైనా నిన్ను తొక్కినా, నీవు ఆ కలను వెంబడిస్తున్నావు. ఆ మాటలతో ప్రేరణ పొందిన పిప్, మరింత కృషి చేయడం ప్రారంభించింది. ప్రతిరోజు ఇంకా ఎక్కువ ఎగిరేది. ఆమె రెక్కలు బలంగా మారాయి. ఎలా చందమామకి చేరాలో ఆమెకు తెలియదు. కాని ఒక విషయానికి స్పష్టంగా తెలుసు, తాను ఆ కలను వదలదు. ఒక రాత్రి, పిప్ జీవితంలో ఎప్పుడూ చూడనింత ప్రకాశవంతమైన పూర్ణచంద్రుడు ఆకాశంలో మెరిపించాడు. పిప్ పైకి చూసింది. ఆమె గుండె ఆశతో నిండిపోయింది. తన రెక్కలు విప్పింది, గాలిలోకి ఎగిరింది. మేఘాలను దాటి, నక్షత్రాలను దాటి, చల్లని గాలిని చీల్చుతూ ఎక్కువగా ఎగిరింది, ఇంకా ఎక్కువగా. చివరికి, అలసిపోయినా ఆనందంగా, పిప్ చందమామను చేరింది. ఆమె నెమ్మదిగా వెన్నెముకపై ల్యాండ్ అయింది. ఆమె కళ్లలో ఆశ్చర్యం. పక్కనే అపారమైన అంతరిక్షం, క్రింద భూమి మెరిసిపోతోంది. ఆ చిన్న పక్షి యొక్క కల నిజమైంది. ఎందుకంటే ఆమె తనను నమ్మింది, ఆగలేదు. ఆమె ఒక విషయానికి తెలుసుకుంది. ఎక్కువ కలలుంటే, ఆ కలల కోసం నిజమైన పట్టుదల ఉంటే, అంతా సాధ్యమే. పాఠం: ఇతరులు నిన్ను నీ కలలు నిజం కావు అని నిరాశపెట్టినా, నీవు ఆగకపోతే, నమ్మకంతో ముందుకు సాగితే, ఒకరోజు నువ్వు నక్షత్రాలకే కాదు, చందమామకు చేరగలవు.
ఇంకా ఇలాంటివి కావాలా అయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.